Okay, and junior NTR mass కావాలా, క్లాస్ కావాలా? డైలాగ్ అంటే పౌరాణికం కావాలా, మాస్ డైలాగ్ కావాలా? పౌరాణికం కావాలా, తాతగారు లెవెల్ చెప్పిన డైలాగ్ రెండు కావాలా? ఓకేనండి, అద్భుతంగా చెప్పిన డైలాగ్ అన్నగారు ఎన్టీఆర్ గారు లెవెల్లో చెప్పిన డైలాగ్ యమదొంగ ఈ సినిమాలో ఎంతగానో మళ్ళీ ఎన్టీఆర్ అనే పేరు సాధకం చేస్తూ మరి వాళ్ళ తాతగారిని గుర్తెచ్చుకుంటూ ఆయన చెప్పిన అద్భుతమైన డైలాగ్ యమదొంగ ఈ సినిమా నుంచి. యమా ఏమంటివి ఏమంటివి, మానవ జాతి నీచమా? ఎంత మాట ఎంత మాట! వైతరణి వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మ సూత్రమును మంట కలిపి పతి ప్రాణములు దక్కించుకున్న నార్యమని సావిత్రిదే జాతి, మానవ జాతి. తన భక్తితో సాక్షాత్ పరమశివుని ప్రత్యక్షము గావించి మీ పాశమును సైతం కట్టిపోచ గావించి ప్రాణహరుడైన మిమ్మల్నే ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడిదే జాతి, మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలాన ఏనాడో ప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవహేళన చెయ్యుటయా? ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత దుస్సంస్కారం! నేటి నుంచి దేవుడు ఎదకుడు నరుడు అధమును నకించ భావాన్ని కురుపడు వేలతో సైతం ప్రకటించి వేసదా. మొక్కలు పొందే మొక్కల దేవతలు, దిక్కులు నేనే అష్ట దిక్పాలకులు, మనగునిచ్చే పంచభూతం సైతం జయగోరులు అక్షితంగా సింహాసనాధిష్ఠించదా. స్వర్ణ మణి రక్త గజత అలంకృతమైన సభ మందిరమున అపుండిత సేవదక్ష పరివార సమూహ మాధ్యమున భూతల పరిరక్షణ ధర్మమైన ఈ రౌరవమున సర్వదా సతత సతత సహస్రత పాప పంకలమైన కుల మత జాతి కోపములను సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించదా. Any doubts?